నమస్తే, AP01NEWSకు స్వాగతం. ఈ నెల 14వ తేదీ వరకు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువకులు, యువతులు మరి ఓటు హక్కు పొందేందుకు గాను చివరి అవకాశం అని చెబుతున్నారు సంబంధిత అధికారులు. మరి ఏప్రిల్ 1వ తేదీ నాటికి, అంటే నిన్నటి రోజుకి 18 ఏళ్ళు నిండినటువంటి వారందరూ కూడా ఓటు హక్కు చేసుకోక ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతమైనా చేసుకోవాలని మరి జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. త్వరలో జరగనున్నటువంటి ఎన్నికల్లో ఓటు వేసే అవకాశాన్ని, తొలి ఓటు వేసే అవకాశాన్ని కూడా మరి జీవితంలో అనుభూతి అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానికి ఆస్కారం ఇచ్చేందుకు గాను మరి ఓటు హక్కు నమోదుకు దరఖాస్తు చేసుకోవాలని, నూతనంగా ఓటు హక్కు పొందవచ్చని, మీరు దరఖాస్తు చేసుకునేటువంటి దరఖాస్తులను 10 రోజులలోగా పరిశీలించి కొత్త ఓటు హక్కు కల్పించడానికి సంబంధిత అధికారులు మరి ఈ మేరకు చర్యలు తీసుకుంటున్నారు. కనుక 18 ఏళ్ళు నిండినటువంటి యువతి యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మరి సమీపంలోని సచివాలయాల్లో కానీ, అంటే గ్రామ సచివాలయాల్లో కానీ, పట్టణంలోని వార్డు సచివాలయాల్లో కానీ మీరు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మరి AP01NEWS మిమ్మల్ని కోరుతోంది.